నమస్తే, welcome to NHTV ప్రత్యేక చర్చకు స్వాగతం. అమెరికా అధ్యక్షుడిగా 47వ అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేశారు. అతను ముందు నుంచి చెప్పినట్టుగానే కొన్ని కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకున్నారు. మొదటి రోజునే చాలా కీలకమైనటువంటి నిర్ణయాలను తీసుకున్నారు. అందులో జన్మతః పౌరసత్వం రద్దు ఒకటి, తర్వాత ఈ H-1B వీసాలకు సంబంధించి కూడా చాలా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నారు. ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయంతో అమెరికాలో ఉన్నటువంటి భారతీయులు సుమారుగా ఒక 50 లక్షల వరకు భారతీయులు అమెరికాలో ఉన్నట్టుగా ఒక అంచనా. అందులో ఎలాంటి అనుమతి పత్రాలు లేకుండా ఇల్లీగల్గా అక్రమంగా వలస వెళ్ళిన వారు కూడా సుమారుగా ఒక 7 లక్షల వరకు, 7,25,000 మంది వరకు ఉండొచ్చని కొన్ని సర్వేలు చెబుతూ ఉన్నాయి. వీళ్లతో పాటు IT employees, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళు కూడా అమెరికా వదిలి వెనక్కి రావాల్సినటువంటి పరిస్థితి రావచ్చు అనేటువంటి ఆందోళన పడుతున్నారు. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఇది కేవలం భయం మాత్రమేనా? అసలు ట్రంప్ తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాలతో భారతీయులకి, అక్కడున్నటువంటి భారతీయులకు వచ్చేటువంటి ప్రమాదం ఏంటి, ముప్పేంటి, వాస్తవాలు ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో జాయిన్ అవుతున్నారు అంతర్జాతీయ వ్యవహారాల విశ్లేషకులు జీవీఆర్ శాస్త్రి గారు. శాస్త్రి గారు నమస్తే అండి.
నమస్తే.
ఏంటి మీరు అక్కడ చదువుకొని వచ్చారు, కొంతకాలం అక్కడ కూడా ఉన్నారు. ట్రంప్ తాజాగా తీసుకున్నటువంటి నిర్ణయాలు సర్ప్రైజ్ అయితే ఏం కాదు, ముందు నుంచి అతను చెప్తున్నారు America first, I will make America great again, దానికోసం నేను చావడానికైనా సిద్ధం అంటూ చాలా ఎమోషనల్గా మాట్లాడారు, మనం అందరం చూసాం. సో ఈ రీసెంట్గా తాజాగా తీసుకున్న నిర్ణయాల వల్ల అక్కడ ఉంటున్నటువంటి భారతీయులకి ముప్పు ఏమైనా ఉందా? కేవలం ఒక ఎగ్జాజరేషన్ చేసి ఏమైనా చూపిస్తుందా మీడియా?
అంటే ఆయన తీసుకున్న నిర్ణయం ఒక ప్రభుత్వ పరంగా ఆయనకున్న ఎగ్జిక్యూటివ్ పరిధిలో తీసుకున్నాడు. ఆ తీసుకున్న నిర్ణయం న్యాయస్థానంలో అయితే నిలబడదు. ఎందుకంటే ఎవరైతే పుట్టుకతో పౌరసత్వాన్ని ఉంటుందో, అది పుట్టుకతో పౌరసత్వం అంటే ఆ తల్లి అక్కడ ఉంటుంది. ఆ తల్లి అక్కడ ఉంటే అక్కడ ద్వారా పుట్టుక ద్వారా వచ్చే పౌరసత్వం అది. దాన్ని న్యాచురల్గా వచ్చేది, అది సహజ సిద్ధంగా వచ్చేది. ఒక దేశం ఎక్కడ ఏ దేశం ఆపలేదు, ఏ దేశం దాన్ని ఇచ్చేయలేదు ఇంటర్నేషనల్ లా ప్రకారం. అలాంటిది మరి ఈయన ఏ రకంగా ఆపుదాం అనుకుంటున్నాడో మరి నాకు తెలియదు. ఈయనన్నీ ఎలా ఉంటాయంటే ఆయన అదేదో అంటారు చూడండి మన దాంట్లో, ఆ గంభీరంగా ఉంటాడు, ఆగర్భ గంభీరం ఏదో అంటారు ఆ టైప్ ఇది. ముందు అన్ని ఆవేశంగా చెప్పేస్తాడు, తర్వాత ఏం చేసేది ఉండదు. ఎందుకంటే ఈయన ఇచ్చిన ప్రతి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ 6 నెలలు పడుతుంది వెళ్ళి ఇంప్లిమెంటేషన్ అవడానికి.
అమలు కావడానికి.
సో షెడ్యూల్ ఏముంటుందో, మెకానిజం ఏంటో, ప్రాసెస్ ఏంటో ఇవన్నీ వాళ్ళు డీటెయిల్గా చెప్తారు.
ఓకే
అన్ని జరిగే పనులు అయితే కావు, వెళ్తాయని నేను అనుకోను.
ఓకే.
కానీ అంటే ఈ రకమైన రూల్ పెడితే అదే వాళ్ళందరూ చూస్తారు. ఇది మన ఇండియన్స్కే కాదు, చైనీస్కి ఉంది, మెక్సికన్స్కి ఉంది, అందరికీ ఉంది.
కానీ నెంబర్ ఎక్కువ మన వాళ్ళు ఎక్కువ ఉన్నారని చెప్తారు, అది ఉత్తదేనా నిజమేనా? అది
మన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని నేను ఒప్పుకోను. మన వాళ్ళు ఎక్కువ మంది కాదు, మన వాళ్ళు మూడో స్థానంలో ఉంటారు, మన వాళ్ళ మొదటి స్థానంలో అయితే ఉండరు.
ఈ 50 లక్షల నెంబర్ అనేది కరెక్టేనా ఓవరాల్గా మొత్తం మీద?
46, 44, 45 లక్షల మంది, అది కరెక్ట్.
కరెక్టే సుమారుగా. ఓకే,
45 లక్షల మంది కరెక్ట్.
ఇందులో ఇల్లీగల్గా వెళ్ళిన వారు ఎంతమంది ఉండొచ్చు సుమారు?
నా ఉద్దేశ ప్రకారం 11.5 లక్షల దాకా ఇల్లీగల్గా వెళ్ళారని నా ఉద్దేశం.
ఓకే.
ఈవెన్ కంపెనీలు ఇన్ఫోసిస్, విప్రోస్ ద్వారా కూడా కొన్ని కంపెనీల ద్వారా వెళ్ళినా కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు పెనాల్టీలు కట్టారు. హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ పెనాల్టీలు వేసింది, వీసా ఇల్లీగల్ గా వచ్చారు, కొంత డ్యూ ప్రాసెస్ ని అవాయిడ్ చేసి వచ్చారని చెప్పి కొన్ని వీసా పెనాల్టీస్ కట్టారు వీసాలకి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని చూస్తే కనుక అవి కూడా వీళ్ళు రివ్యూ చేస్తే మొత్తం అందరూ ఒక 11 లక్షల మంది, 12 లక్షల మంది దాకా ఉంటారు.
అంటే అందులో సాఫ్ట్వేర్ వాళ్ళు కూడా ఉన్నట్టే లెక్క. అంటే
100% ఉంటారు, 100% ఉంటారు.
కంపెనీలు అలా ఎలా ఎలా తీసుకెళ్తాయి అంటే వాళ్ళు
అంటే వాళ్ళు మెకానిజంలో అది మరి కొన్ని మెకానిజమ్స్ ని ఓవర్ లుక్ చేయడం వల్ల కానీ, లేదంటే వీళ్ళు చెప్పిన ఇన్ఫర్మేషన్ ఫాలో అవ్వకపోవడం కానీ, వాళ్ళకి ఏంటంటే ఈ కంపెనీస్ అన్నిటికీ ఆ సానుకూలత H-1B వీసాలో సానుకూలత ఉండడం వల్ల ఆ సానుకూలతను బట్టి ఎదరికి తీసుకెళ్ళిపోవడం, ఇవన్నీ డ్యూ ప్రాసెస్ వెరిఫికేషన్ అవుతుంది. ఆయన చాలా స్పష్టంగా చెప్పాడు, వెరిఫికేషన్ ప్రతిదీ అవుతుందని, ప్రతి కేసు వెరిఫై అవుతుందని. మరి దాని మెకానిజం ఏ రకంగా అనేది మనం వెయిట్ చేయవలసి ఉంటుంది ఆ మెకానిజాన్ని. ఈ లోపల మాత్రం అన్ని దేశాలు అక్కడ ప్రజలందరూ ఉంటారు. Citizen by born, a citizen is citizen. You can't avoid him whether is a father is migrated or immigrated, illegal or legal, it doesn't make any sense. A person is born is born. You can't make the citizenship based on their parents, whether they come from. అలా అయితే ఒబామా ఎక్కడి నుంచి వచ్చాడు? ఒబామా ఎక్కడి నుంచి వచ్చాడు? ముందు ఒబామాని బయటికి గెంటేస్తారు. ఎక్కువ కబుర్లు చెప్తున్నారు వీళ్ళు. ఇలాగ స్టోరీ తెలీదా? ఆ ట్రంప్కి ఎకనమిస్ట్ కాదండి వాడు, ఎడ్యుకేషనలిస్ట్ అండి. వాడు బిజినెస్ మ్యాన్, ఆయనకేం పెద్ద ఐడియా ఉండదు. ఆయనకి నోటికి ఏం వస్తుంది ఆయన వాగేస్తాడు, చెప్పేస్తాడు, అంతకు మించి ఏం లేదు. ఆ వెనకాల ఉన్న వాళ్ళకి కూడా తెలుసు, వాళ్ళు కూడా business man. Elon Musk, Ramaswamy more or less is a very reasonable person, he understand things better than anybody else. వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు మెల్లిగా దాన్ని అవాయిడ్. వాళ్ళకి ఇప్పుడు అర్జెంట్ గా ట్రంప్ గారు మొదటి రోజున 120 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ చేయవలసిన అవసరం లేదు. అది గవర్నెన్స్ అనిపించుకోదు నా ఉద్దేశంలో. అది governance in principle is not a governance. A democratic government never, never ever issue 120 executive orders. If at all they call it as a democratic. వాళ్ళు మేము మా అందరం మేము డెమోక్రటిక్ కంట్రీ అని చెప్పుకున్నాం. 120 ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు ఏదో ఏదో ఎవరికో వ్యతిరేకంగా ఎవరికో ఏదో ఆవేశకావేశాలు తీసుకున్నట్టుగా ఉంది తప్పితే ప్రాపర్ డ్యూ డెలిజెన్స్ తో తీసుకున్నది లేదు. కొన్ని రాష్ట్రాల్లో వాళ్ళు అఫీషియల్ గా అలా చేశారు. కొన్ని రాష్ట్రాల్లో ఈయనకి అది తెలుసో తెలీదు నాకు తెలియదు, కానీ కొన్ని రాష్ట్రాల్లో అఫీషియల్ గా మెక్సికన్ నుంచి మెక్సికన్ సిటిజన్స్ వాళ్ళకి యాప్ ఉంది, యాప్ లో వాళ్ళు డేటా ఇచ్చేసి వాళ్ళు వస్తారు, మైగ్రేట్ అవుతారు, అది కూడా ఉంది. అలా కూడా వచ్చిన వాళ్ళు వేల మందిలో ఉన్నారు. వీళ్ళకి అది కూడా తెలియదు. మీకు తెలుసో తెలియదు, నాకు తెలిసిన బట్టి ఏదో ఎలక్షన్ క్యాంపెయిన్ లో ఆయన గట్టిగా అనేసాడు, ఆ మాట పట్టుకున్నాడు. వీళ్ళందరూ మనకి ఆయన ఉద్దేశం అంటే ఎంతమంది బయటికి వెళ్ళిపోతే వీళ్ళకి అంత ఉద్యోగాలు వస్తాయని. ఆయనకంటే వ్యవస్థీకృతం అది ఏ రకంగా బ్యాలెన్స్ చేయాలి. ప్రపంచంలో అమెరికా నడిపేది అమెరికన్ సిటిజన్స్ మాత్రమే కాదు, అమెరికన్ సిటిజన్స్ కాకుండా ఎక్కువ మంది సిటిజన్స్ బయట నుంచి వచ్చిన వాళ్ళే.
చాలా మంది సిటిజన్స్ అక్కడ అమెరికా అంతా నడిచేది వాళ్ళ మీదే. సో ఆయనకి అసలు ఐడియా ఉందో లేదో కూడా తెలియదు.
ఇప్పుడు భారతీయ దృక్కోణంలో చూస్తే వీళ్ళందరూ ఆందోళన చెందాల్సినటువంటి అవసరం ఉందా, లేకపోతే ఇది మీరు అన్నట్టుగా ముందు చెప్పినట్టుగా కోర్టులో నిలబడదు? ఎందుకంటే వాళ్ళ పాయింట్ ఏంటంటే
కోర్టులో లీగల్గా అయితే నాకు తెలుసు కాబట్టి చెప్తున్నాను, లీగల్గా అయితే స్టాండ్ అవుతుంది.
సో
లీగల్గా అయితే గన్ షాట్గా కొట్టేస్తారు, కొట్టి పారేస్తారు. అది ఆ ఆర్డర్కి చల్లదని చెప్పి మీరు చాలా త్వరగానే వింటారు ఆ కోర్టులో. నేను ఎందుకంటే ఇది violation of international human rights. ఎందుకంటే మీరు ఒక మనిషిని మీరు వీసా ఎందుకు ఇస్తున్నారు? ఒక మనిషికి వీసా ఇచ్చారంటే వారికి భార్య పిల్లలు ఉంటారు. ఆ భార్య పిల్లలు ఎక్కడ ఉన్నాడంటే వాడు సంసారం చేస్తున్నాడు అంతే. సంసారం చేస్తూ ట్యాక్స్ కడుతున్నాడు, సంసారం చేసి ట్యాక్స్ కడతాడు. వాడు సంసారం చేయకపోయినా కూడా ట్యాక్స్ కడతాడు. వాడికి పెళ్ళం ఉంది అంటే మీరు వీసా ఎందుకు ఇచ్చారు? మీరు వీసా ఇచ్చారంటే ఆ ఊళ్ళో ఆ దేశంలో ఉండమని ఇచ్చారు, ఆ దేశంలో వాడు సంసారం చేసుకోమని ఇచ్చారు. వాడు డిపెండెన్సీ వీసాని స్పష్టంగా వాడు డిక్లేర్ చేసి వాడు తీసుకొస్తాడు. వాడి తల్లిదండ్రుని తీసుకొస్తాడు, వాడి పిల్లల్ని తీసుకొస్తాడు, పిల్లల్ని తీసుకొస్తాడు. లేదా పిల్లలు అక్కడ పుడతారు, పుడితే వాడు న్యాచురల్గా సిటిజన్స్ ఆఫ్ this country. వాళ్ళ దగ్గర లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయా లేవా అవన్నీ శుద్ధ వేస్ట్. అదేం దానివల్ల ఉపయోగం లేదు. అది ఇంటర్నేషనల్ లా ప్రకారం అంతర్జాతీయ చట్టాలలో కూడా అయితే అది నిలబడదు.
ఓకే, అయితే ఇప్పుడు చాలామంది ఇప్పుడు కొన్ని మీడియా ఛానల్స్లో కానీ కొంతమంది అనలిస్టులు కానీ చెప్పేది ఇండియన్స్ భారతీయులు సుమారుగా 10 లక్షల మందో 15 లక్షల మందిని కొంతమంది అంటారు, 7 లక్షల మంది కొంతమంది అంటారు. వీళ్ళందరూ కూడా వెరీ సూన్ త్వరలో తట్టాబుట్టా సర్దేసుకొని తిరిగి స్వదేశానికి చేరుకోవాల్సిందే అని అంటున్నారు. ఇది ఎగ్జాజరేషనా? ఇందులో ఎంతో కొంత నిజం ఉందా?
ఇది అంటే నా ఉద్దేశ ప్రకారం ఆయన ఈ వ్యవస్థ ప్రకారం అయితే కరెక్ట్ కాదు, తప్పు ఇది. కానీ ఆయన చెప్పిన దాంట్లో ఏంటంటే ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అంటే ఎవరైతే పూర్తిగా డాక్యుమెంటేషన్ కూడా లేకుండా కెనడా నుంచి వాటి నుంచి డిపోర్ట్ అయ్యి అక్కడి నుంచి ఇటు సైడ్ వచ్చేసి కెనడా వెళ్ళడం, కెనడాలో పాస్పోర్ట్ తీసి అవతల పారేయడం, ఈ అమెరికాలో జాయిన్ అయిపోవడం. వాళ్ళు ఏం డాక్యుమెంట్స్ అప్లై చేయరు. అది ఎప్పుడు అప్లై చేస్తారంటే 5 ఏళ్ళు 10 ఏళ్ళు పోయిన తర్వాత మెల్లిగా అప్లై చేస్తారు, అందులో ఇది అవుతారు. అలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారని చూడాలి. ఎందుకంటే వీళ్ళు ప్రతి ఆర్డర్ ఇంప్లిమెంట్ అవ్వడానికి 6 నెలలు పడుతుంది. వాళ్ళు ఇంప్లిమెంట్ చేయడానికి కూడా మనుషులు లేరు. అందుకే ఆయన ఏం చేశాడు, ఫెడరల్ ఆఫీషియల్స్ అందరినీ వెంటనే ఇమీడియట్ గా వర్క్ ఫ్రమ్ హోమ్ క్యాన్సిల్ చేసి ఇంటి ఆఫీసులకు వచ్చి పనిచేయమని చెప్పాడు.
ఇప్పుడు ఇందాక మీరు ఒక నెంబర్ చెప్పారు, 11 లక్షల పైన ఉంటారు సుమారుగా భారతీయులు.
అది ఎందుకు చెప్పానంటే వాళ్ళు 6 లక్షల మంది అప్పట్లో 6 లక్షలు 2022-23లో 6 లక్షల మంది అని చెప్పి స్పష్టంగా చెప్పారు. తర్వాత వాళ్ళు ఈ జరిగిన ఈ కోవిడ్ టైంలోను వాటిల్లోనూ వాళ్ళు ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ లిస్ట్ బయట తీస్తే లక్షకు చెప్పారు, అది 7 లక్షలు అయింది. ప్లస్ ఇవన్నీ కంపెనీస్ నుంచి వచ్చిన ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ అన్ని లెక్క కడితే అది ఒక 40-50 వేలు తేలింది. సో మొత్తం అన్ని కలిపి 7.5 లక్షల దాకా తేలుతుందని నా ఉద్దేశం.
సో ఇప్పుడు ట్రంప్ లెక్క ప్రకారం ఈ 7.5 లక్షల మంది కూడా ఇండియాకి తిరిగి వచ్చేయాల్సిందే,
డిపోర్ట్ చేస్తాడు, ఏముంది, డాక్యుమెంట్స్ లేవు కదా, తీసేస్తారు.
తీసేస్తారు.
వాళ్ళందరూ ఏంటంటే బార్బర్స్ గాను, లేకపోతే వర్కర్స్ గాను, లేకపోతే పని ఇళ్లలో హెల్ప్ చేసే హెల్పర్స్ గాను, వాటిని గాను వీళ్ళకను వచ్చేసారు.
అన్స్కిల్ లేబర్ అనుకోవచ్చు.
అన్స్కిల్ లేబర్ కానీ మాక్సిమం వెళ్ళిపోయారు. కొంతమంది వీసా ప్రాపర్ క్వాలిఫికేషన్స్ లేకుండా, స్కిల్ లేబర్ కాకుండా ఏదో వాళ్ళు ఏదో డాక్యుమెంటేషన్ చేసి ఏదో మేనేజ్ చేసి పట్టుకెళ్ళిపోయారు. వాళ్ళందరూ కూడా వెనక్కి వచ్చేస్తారు. వాళ్ళందరినీ
ఇప్పుడు వీళ్ళని డిపోర్ట్ చేయడానికి పెద్దగా లీగల్గా కూడా పెద్ద అడ్డంకులు ఉండకపోవచ్చు.
వాళ్ళు లీగల్గా ఆర్మీని పెట్టి ఆయన వెతికిస్తాను అంటున్నాడు, ఆర్మీని పెట్టి చేస్తాడు, చేస్తాడు.
ఎన్ని నెలల సమయం తీసుకుంటారు సుమారుగా మీ అబ్జర్వేషన్?
మాక్సిమం 8 to 9 months లో వాళ్ళు వెనక్కి వచ్చేస్తారు.
8 to 9 months అంత టైం పడుతుంది. ఓకే
అంటే 6 months వాళ్ళ మెకానిజమే ఉంది, వాళ్ళు 6 months దాకా ఏం రారు.
ఓకే. అండ్ మిగతా వాళ్ళు ఏంటి? ఇప్పుడు మీరు అన్న ఇందాక పెద్ద పెద్ద మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయి కదా.
అంటే కంపెనీస్తో వాళ్ళు ఏంటంటే ఆ ప్రిన్సిపల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏ రకంగా మేనిఫెస్ట్ చేస్తారు, దాన్ని ఏ రకంగా ప్రిస్క్రైబ్ చేస్తారు, అమెరికన్ ఎంబసీస్ కౌన్సులేట్స్కి ఏ రకంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు, ఇప్పుడు మళ్ళీ వీసాలు ఏ రకంగా ఇష్యూ చేస్తారు, H-1B మీద ఏ రకమైన మార్గదర్శకాలు ఏమైనా వాళ్ళు ఏమైనా ఇష్యూ చేస్తారా, దాని మీద కూడా చూడాలి. ఎందుకంటే జస్ట్ ఆయన 2 పేజీలు ఆర్డర్ అయితే ఇచ్చాడు, కానీ ఆర్డర్ మెకానిజం అంతా ఇంకా రాలేదు, అది బయటకు వస్తుంది. హోమ్ల్యాండ్ డిపార్ట్మెంట్ ఇష్యూ చేస్తుంది, ఓన్లీ డిపార్ట్మెంట్కి పంపించాడు ఆయన. డిపార్ట్మెంట్కి ఆర్డర్ పంపిస్తాడు, డిపార్ట్మెంట్ ప్రిస్క్రైబ్ చేస్తుంది ఫార్మాట్స్ అన్ని వాళ్ళు తయారు చేస్తారు, వాళ్ళు చేసి పంపిస్తారు.
ఇప్పుడు చాలామంది మన దేశం నుంచి ఈ స్టూడెంట్ వీసా మీద వెళ్తారు, చదువుకోవడానికి అని పేరుతో వెళ్తారు, చదువుకుంటారు, ఏదో 2 నెలలకో నెల రోజులకో ఒకసారి కాలేజీకి వెళ్తారు. మిగతా టైంలో ఏవో పార్ట్ టైం ఉద్యోగాలు ఏవో చూసుకుంటూ ఉంటారు. కొంతమంది టూరిస్ట్ వీసా మీద వెళ్తారు. ఇలాంటి వాళ్ళు కూడా అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు,
వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. వాళ్ళందరూ వాళ్ళ స్కూల్ స్టూడెంట్స్కి అయితే మాత్రం స్ట్రిక్ట్గా వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పేది ఏంటంటే మీ అబ్బాయి అక్కడ ఉద్యోగం చేసుకోకుండా చూసుకోండి,
ఈవెన్ పార్ట్ టైం కూడా.
పార్ట్ టైం కాదు ఏ టైం కాదు, మీరు ఫుల్ టైం అతను స్టడీస్కి వెళ్ళాడంటే స్టడీస్ ఒకవేళ దొరికితే మాత్రం అతను వీసా క్యాన్సిల్ చేస్తారు. It is violation of visa rules, international visa rules. ఆ వీసా రూల్స్ ప్రకారం అతని వీసాని కూడా విత్డ్రా చేసి అతన్ని బ్యాక్ చేస్తారు. అతను బ్లాక్ లిస్ట్ అయిపోతాడు. అంటే ఇంక మళ్ళీ అతనికి ఇంకా ఆ జీవితంలో అతని అమెరికా రావడానికి కూడా ఉండదు.
ఓకే.
అని తల్లిదండ్రులు నేను కోరేది ఏంటంటే మీ పిల్లల్ని అటువంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళు చదువుకెళ్తే చదువుకే ఉండమనండి. ఎక్కడైనా పని చేస్తుంటే మాత్రం, ఎందుకంటే ఇండియన్ రెస్టారెంట్స్ని ఇండియన్ ఇవన్నీ వాళ్ళు ఎక్కడెక్కడ పని చేస్తారో వాళ్ళకి అన్ని ఐడౌట్స్ అన్ని తెలుసు. వాళ్ళు అక్కడికి వెళ్ళి అక్కడ ఒకవేళ దొరికితే మాత్రం వీసా వాళ్ళు బ్లాక్ లిస్ట్ చేస్తారు.
ఇప్పుడు ఎందుకంటే ఒకసారి వీసా క్యాన్సిల్ అయితే మళ్ళీ ఫ్యూచర్లో అప్లై చేయడం కూడా కష్టమే కదా.
బ్లాక్ ఇంకా ఇంకా జరగదు, ఇంకెప్పుడు అతనికి వీసా ఇవ్వరు.
ఫ్యూచర్లో మరి అప్లై చేసుకోవడానికి కూడా ఉండదు
వీసా ఎవరు జనరల్గా బ్లాక్ లిస్ట్ చేశారంటే వీసా ఇవ్వరు.
ఎవరు. సో ఇది తల్లిదండ్రులందరికీ, అలాగే అక్కడ
నేను తల్లిదండ్రులను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మీ పిల్లల్ని ఇటువంటి వాటికి ఎంకరేజ్ చేయకండి. ఇటువంటి వాళ్ళు చేస్తున్నా కూడా మనం డిస్కరేజ్ చేయండి, తప్పది, అది అవసరం లేదు. Violation of fundamental వీసా రూల్ అది. ఆ వీసా రూల్ని వయలేట్ చేసినట్టు ఉంటుంది. పార్ట్ టైంలకి ఉద్యోగాలకి వాటికి మీరు పంపించవలసిన అవసరం లేదు, పంపించకూడదు. అది కరెక్ట్ కాదు. అది మన భారతదేశానికి మంచి పేరు తీసుకురాదు.
ఓకే.
ఎవరైనా వీసాలు కనుక వాళ్ళు కనుక పర్సంటేజ్ ఆఫ్ వీసాలు పట్టుకుని బ్లాక్ లిస్ట్ చేస్తే, ఆ బ్లాక్ లిస్ట్ చేసిన కంట్రీల్లో మన కంట్రీ ఉంటే మన పిల్లలు ఇంకా ఉత్తరోత్తరం వెళ్ళే పిల్లలకు కూడా వీసా దక్కడం కష్టమే.
అయితే ఇప్పుడు మన దేశమని కాదు, ఏ దేశం వాళ్ళనైనా రీప్లేస్ చేయడం అనేది అంత ఈజీ కాదు. కారణం ఏంటంటే మన వాళ్ళు తక్కువ ఖర్చుతో పనిచేస్తారు. అదే ప్లేస్లో ఒక అమెరికన్ పెట్టి పనిచేయాలంటే వాళ్ళకి కాస్ట్ డబుల్ త్రిబుల్ అయిపోతుంది. కాబట్టి ఎక్కువ పని చేస్తారు, ఎక్కువ ఎఫిషియన్సీతో పనిచేస్తారు, తక్కువ ఖర్చుతో పనిచేస్తారు. మరి అది రీప్లేస్ చేయడానికి అక్కడ అమెరికాకి అది సాధ్యపడుతుందా ప్రాక్టికల్గా?
అదే కదా నేను చెప్పింది, అదే అమెరికన్ ట్రంప్కి అసలు ఆ ఐడియా మరి ఏ రకంగా తెచ్చుకున్నాడో తెలియదు, కానీ అది తీసుకున్నాడు. మరి అది వాళ్ళు ఆ రకంగా వాళ్ళ ప్రజలు ఉన్నారని ఆయన అనుకుంటున్నాడు. ఆయన నా ఉద్దేశం నేను చెప్పాను కదండి, ఈయన కనుక కరెక్ట్గా ఇలాగే ఇంకొక ఏడాది ఏడాదిన్నర వెళ్తే మాత్రం ఆ అమెరికన్ ఎకానమీ కొలాప్స్ అయిపోతుంది, కంప్లీట్గా డిజాస్టర్ అయిపోతుంది.
ఓకే,
ఈయనకి అసలు ఆర్థిక వ్యవస్థ మీద కానీ, పౌరుల యొక్క విధి విధానాల మీద కానీ, ఆ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీద కానీ దేని మీద అవగాహన లేకుండా స్పష్టంగా కనబడుతోంది. ఆ కనబడుతుంది దానివల్ల అది చేయడం, అది ప్రజలకు అలాగని ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ గా మన ప్రజలు వెళ్ళడం కూడా కరెక్ట్ కాదు. మన భారతదేశం
కరెక్ట్ కాదు, కరెక్ట్ కాదు. అని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అమెరికా.
వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఏంటంటే వాళ్ళ సిటిజన్స్, వాళ్ళ అమెరికా ఫస్ట్, సిటిజన్స్ ఫస్ట్ అనే ఒక సిద్ధాంతం మీద వెళ్తున్నాడు. ఈ సిద్ధాంతంలో అక్కడ అమెరికన్ ప్రజలు కూడా మన ఇండియన్స్ అని కాదు, ఇతర దేశస్తుల్ని టార్గెట్ చేయడానికి చాలా ఎక్కువ ఛాన్స్ ఉంది.
అయితే ఇప్పుడు చాలామంది అక్కడ గ్రీన్ కార్డు కోసం ప్రయత్నించే వాళ్ళు సంవత్సరాల తరబడి వెయిట్ చేస్తుంటారు. అలాంటి వారికి ఈ తాజాగా తీసుకున్న నిర్ణయాలు ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందా? అసలు సంబంధం లేదు.
చాలా ఉంటుంది టార్గెట్. అంటే ఆయన చెప్పిన దాంట్లో మరి మెకానిజం ఆయన ఏం చేస్తాడో తెలియదు, కానీ ఆయన చెప్పిన దాని ప్రకారం అయితే గ్రీన్ కార్డు వాళ్ళకి ఉంటుంది, వాళ్ళ పిల్లలకి వాటికి వాళ్ళకి బర్త్ రైట్ అవునని చెప్పి ఆయన చెప్పేశాడు. సో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇంకా ప్రెగ్నెంట్ ఉమెన్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు సిటిజన్ అవుతారు అనుకుంటే అదే dream. They will not give any citizen.
ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే డెలివరీ డెఫినెట్గా అక్కడ ఉండేలా ప్లాన్ చేసుకుంటారు.
అలా ప్లాన్ చేసుకోవడం ఇంకా అది చల్లదు, ఎందుకంటే వాళ్ళకి ఉపయోగం లేదు. అక్కడికి వెళ్ళి చేసుకున్నా కూడా సిటిజన్షిప్ ఉండదు వాళ్ళకి, ఇక్కడ ఉండదు అక్కడ ఉండదు, డామాడోల్లోకి వెళ్ళిపోతారు.
ఓకే,
ఇక్కడ మళ్ళీ ఇక్కడికి వచ్చి ఇండియాలో సిటిజన్షిప్ తీసుకోవాల్సి వస్తుంది.
తీసుకోవాల్సి వస్తుంది.
చాలా చాలా లెంగ్తీ ప్రాసెస్ అది. సో ఆ లెంగ్తీ ప్రాసెస్ని అవాయిడ్ చేయడం ఇలాంటి టైంలో, ఎందుకంటే ఆయన వచ్చే 4 ఏళ్ళు ఆయన ఉంటాడు కాబట్టి, ఆయన తీసేయలేరు కాబట్టి, అన్లెస్ అంటే కోర్టులు అవి వాటిని ఈ ఇంప్లిమెంటేషన్ మెకానిజం వచ్చిన తర్వాత ఈ ఆర్డర్ మీద కోర్టుకు వెళ్తారని నేను అనుకోను. ఆర్డర్ మీద కోర్టుకు వెళ్ళడానికి కష్టం అవుతుంది. అక్కడ ఇంప్లిమెంటేషన్ మెకానిజం ఒక షెడ్యూల్ వచ్చిన తర్వాత ఆ షెడ్యూల్ ఏంటంటే దాని మీద కోర్టుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఆ కోర్టులో వాళ్ళు కొట్టేయడానికి అవకాశం ఉంటుంది.
చివరిగా నిన్న ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జైశంకర్ గారికి అంటే భారత్కి మంచి ప్రాధాన్యత ఇచ్చినట్టుగానే కనిపించింది. ఫస్ట్ రో ముందు వరుసలో ట్రంప్ ముందు కూర్చుని ఉన్నారు. చాలామంది మనకు ఆహ్వానం లేదు, modi గారిని పిలవలేదు అని చాలామంది అన్నటువంటి వాళ్ళకి డెఫినెట్గా అదొక గట్టి సమాధానంలాగానే కనిపించింది. ట్రంప్ భారత్ విషయంలో సానుకూలంగా ఉన్నట్ట, లేకపోతే న్యూట్రల్గా ఉన్నట్ట, లేకపోతే ఏమన్నా టార్గెట్ పెట్టుకుని కూర్చున్నట్ట ఇప్పటి వరకు ఉన్న?
అమెరికా వాళ్ళు బెడ్రూమ్ లో కూర్చోబెట్టుకున్నా ఉపయోగం ఉండదని మనకు. అమెరికా వాళ్ళు ఎదురుగుండా కూర్చోబెట్టుకోవడం ఎందుకంటే ట్రంప్ పక్కన సీట్ వేసి కూర్చోబెట్టుకున్నా 5 పేజీలు ఉపయోగం ఉండదు.
ఎందుకు?
వాళ్ళ దేశం వాళ్ళ they are the most స్వార్థపరులు.
సెల్ఫిష్.
వాళ్ళ అమెరికా తప్పితే ఇంకేం సంబంధం ఉండదు వాళ్ళకి. మీ దేశం మా దేశం అని వాళ్ళకి టార్గెట్ చైనా, ఇండియా చాలా స్పష్టం. ఎందుకంటే వాళ్ళ ఎకానమీ $26 trillion, like 25-26 trillion dollars economy. India China together economy trillion almost 22 trillion dollar economy. So ఈ రెండు దేశాలని వాళ్ళకి నిలువరిస్తే తప్పితే వాళ్ళు సస్టైన్ అవ్వలేరు. వాళ్ళ ఎకానమీ కొలాప్స్ అయ్యే సిచ్యువేషన్ లో ఉంది. $26 ట్రిలియన్ డెప్ట్ ఉంది. అందువలనే వాడు పక్కన కూర్చోబెట్టుకున్నాడు, నెత్తి మీద కూర్చోబెట్టుకున్నాడు, ఏం చేసినా మనకు ఉపయోగం లేదు. వాళ్ళు ఎవరు అమెరికన్స్ అలాంటి గవర్నమెంట్, మన గవర్నమెంట్ అలాంటి ఆలోచించడం కరెక్ట్ కాదు. Americans never go with anybody.
Okay,
వాళ్ళు ఎవరికైనా కార్గిల్లో మనం అడిగితే, మనం శాటిలైట్ ఇమేజెస్ ఇవ్వమని అటల్ బిహారీ వాజ్పేయి గారు అడిగితే ఆయన బిల్ క్లింటన్ నేను ఇవ్వనని చెప్పాడు. వాడు బిల్ క్లింటన్ ఇవ్వలేదు, బిల్ క్లింటన్ ఇవ్వలేదు.
అవును అవును, మనందరికీ తెలుసు.
మనం శాటిలైట్ ఇమేజెస్ అడిగాం, మనకి టైగర్ హిల్స్ పైన మాకు శాటిలైట్ ఇమేజెస్ కావాలి, మనం వాళ్ళని నిలువరించడం కష్టం అవుతుందంటే ఆయన ఇవ్వలేదు. మనకి ఇజ్రాయెల్ హెల్ప్ చేసింది.
అవును,
సో కాదు, వాళ్ళు ఎవరికి ఫ్రెండ్ కాదు, వాళ్ళు ఎవరికి ఫ్రెండ్ కాదు. అలాంటి నేరేషన్లోకి మన ఇండియాని ఎప్పుడు మన మీడియా ఛానల్స్ చెప్పేది ఏంటంటే అమెరికా ఎప్పుడు నెవర్ గో విత్ ఎనీబడి. వాళ్ళకి ఎవరు ఫ్రెండ్స్ కాదు, ఇండియా ఫ్రెండ్ కాదు, చైనా ఫ్రెండ్ కాదు, అందరూ ఒకలాగా ఉంటారు, వాళ్ళకి అవకాశానికి వాడుకుంటారు అంతే.
అవసరం. ట్రేడ్ రిలేషన్సే ఉంటాయి తప్ప, ట్రేడ్ రిలేషన్సే ఉంటాయి కానీ
వాళ్ళకి అసలు వాడికి ట్రేడ్ తోనే సంబంధం ఇంకేం లేదు, వాళ్ళకే వాళ్ళ బెనిఫిట్ సంబంధం తప్పితే ఇంకేది సంబంధం. ఇండియనా చైనీసా పాకిస్తాన్ అంటే ఏమనుకోరు.
ఈ H1B వీసాలకు సంబంధించి శాస్త్రి గారు ఏంటి దీని మీద అసలు పూర్తిగా ఎత్తేమని అసలు ట్రంప్ వర్గంలోనే కొంతమంది గతంలో ప్రపోజ్ చేయడము, తర్వాత లేదు లేదు ఏంటి ఏం జరిగే అవకాశం ఉంది H1B వీసాల విషయంలో? చాలామంది దానికోసం చాలా ఈగర్గా వెయిట్ చేస్తుంటారు. మళ్ళీ మళ్ళీ
అంటే H1B visa నా ఉద్దేశ ప్రకారం H1B visa కొన్నాళ్ళ పాటు సస్పెండ్ చేసేస్తాడు, చేస్తాడు ఆయన.
పూర్తిగా
ఇప్పుడు ఈ ప్రాసెస్ లో విత్ ఈ 3 months mechanism process బయటకు వచ్చిన తర్వాత అందులోనే వాళ్ళు డిక్లేర్ చేసేస్తారు H1B మేము సస్పెండ్ చేసేస్తాం. చేస్తే మా చేయాలి, ఎందుకంటే ఆప్షన్ లేదు వాళ్ళ దగ్గర.
ఓవర్ఫ్లో అయిపోతుందంటారు.
వాళ్ళ ప్రొసీజర్ ఏ ప్రొసీజర్ అయితే అడాప్ట్ చేశారో దాన్ని బట్టి H1B visa నేను సస్పెండ్ చేసుకోవాలి. సస్పెండ్ చేసుకుంటే ఒక 1 year 2 years వాళ్ళు స్కిల్ అలౌ చేయరు. అలౌ చేయకపోతే ఏంటంటే అమెరికన్స్ని అడ్జస్ట్ చేయడానికి ట్రై చేస్తారు.
ఓకే,
ఆ రకంగా వాళ్ళు కంపెనీల మీద ప్రెషర్ తీసుకొచ్చి అక్కడ అమెరికన్స్నే తీసుకునే ఏర్పాటు. లేదంటే మాత్రం వాళ్ళ కంపెనీ, ఎందుకంటే ఇప్పుడు మీకు మేజర్ డ్రాబ్యాక్ ఏంటంటే అక్కడ Elon Musk is the main efficiency minister, minister for efficiency Ramaswamy.
అవును.
So వాళ్ళు డెఫినెట్గా అమెరికా ఫేవర్గా చూసి కొన్ని కంపెనీలని నిర్దాక్షిణ్యంగా కూడా టార్గెట్ చేస్తారు. అందుకనే మార్క్ జుకర్బర్గ్ కూడా వాడు $10 మిలియన్ ఇచ్చి స్వేరింగ్ సెరమనీ ఫండ్ కూడా ఇచ్చి ఆయన ట్రంప్కి సరెండర్ అయిపోయాడు. సో ఇవన్నీ జరిగే పనులు ఇవన్నీ.
అవును, చూసాము.
సో డెఫినెట్ గా ఇంకా వచ్చే టైంలో మన టెక్నికల్ ఫోర్స్ అమెరికా వెళ్తుంది అనేది కూడా నేను చెప్పేది ఏంటంటే అంత హర్ట్ అయిపోవాల్సిన అవసరం లేదు. 1 or 2 years మీరు వెళ్ళలేకపోవచ్చు, ఆ పరిస్థితి వస్తుంది. దానికి తల్లిదండ్రులు పెద్దగా హర్ట్ అయిపోయి ఇచ్చేయవలసిన అవసరం లేదు. ఇండియాలో మంచి అవకాశాలు ఉన్నాయి. నేను గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి చాలా స్పష్టంగా చెప్పాను, నేషనల్ IT grid అనేది ఏర్పాటు చేయాలి. 40 లక్షల మందితో నేషనల్ IT గ్రిడ్ని ఇప్పుడు ఈ బడ్జెట్ దాంట్లోనే పెట్టి చేయించాలి. దానికి ఒక మినిస్టర్ని అపాయింట్ చేయాలి. ఫారెన్ మినిస్టర్తో కలిసి కోఆర్డినేట్ చేసి కంట్రీ వైజ్ బయలాటరల్ రిలేషన్లో ప్రాజెక్ట్స్ తీసుకొచ్చి కంట్రీ టు కంట్రీ మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అయినా IT projects అయినా కంట్రీ టు కంట్రీ బయలాటరల్ రిలేషన్లో నేషనల్ IT గ్రిడ్లో తీసుకురావాలి. ఆ రకంగా 40 లక్షల మందిని మనం అడాప్ట్ చేసుకోవడానికి అవకాశం ఉంది.
ఓకే, చూద్దాం. శాస్త్రి గారు ధన్యవాదాలు, thank you so much మీ అభిప్రాయాలను పంచుకున్నందుకు. చూడాలి మరి ఈ రాబోయే 5-6 నెలల కాలంలో ఈ ట్రంప్ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాలు ఎన్ని నిలబడతాయి, చట్టపరంగా కోర్టుల్లో ఎన్ని వీగిపోతాయి. ఏదేమైనా కూడా భారతీయులు అక్కడ అమెరికాలో ఉన్నటువంటి భారతీయులందరూ కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి సమయం అయితే ఆసన్నమైనట్టుగా కనిపిస్తోంది. ముఖ్యంగా అక్రమంగా ఎలాంటి అనుమతి పత్రాలు, ఎలాంటి డాక్యుమెంట్స్ లేకుండా ఇల్లీగల్గా వెళ్ళిన వారు మాత్రం వెనక్కి రావాల్సిన పరిస్థితే కనిపిస్తోంది. ఇది ఇవాల్టి ప్రత్యేక చర్చ. ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్పై క్లిక్ చేయండి. ఇంతవరకు NHTV group of ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.